హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు ఈ వీడియోలో కుక్కర్లో చాలా ఈజీగా జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. కుక్కర్లో జున్ను ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో జున్ను అనేది ఉడికిపోతుంది. సో ఫస్ట్ రోజు పాలైతే కనుక ఒక గ్లాస్ జున్ను పాలకి నేనైతే నాలుగు గ్లాసులు నార్మల్ పాలు తీసుకుంటానండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా జున్ను అనేది గట్టిగా తినడానికన్నా కూడా లూజ్గా వాటరీగా తినడానికి ఇష్టపడతారు. ఇవి వచ్చేసి ఆవు పాలండి. మా ఊర్లో తెలిసిన వాళ్ళు మాకు ఫ్రీగా ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు అలాగే రెండు లీటర్లు నార్మల్ పాలు ఇచ్చారు. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ జున్ను పాలకి రెండు లీటర్లు నార్మల్ పాలని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే స్వీట్నెస్కి తగినట్టుగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. బెల్లం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. జున్నుకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిరియాలండి. మిరియాలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇందులో ఈ పాలల్లోకి ఒక స్పూన్ వరకు నేనైతే మిరియాల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిరియాల పౌడరు బెల్లము కూడా బాగా పాలల్లో కలిసేటట్టు కలుపుకుని ఒక గిన్నె తీసుకుని అందులోకి నేనైతే వడపోసుకుంటున్నానండి. మీకు ఇలా వడపోసుకోవటం ఇష్టం లేదు అంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ పాల గిన్నెని అందులో పెట్టేసుకుని మూత పెట్టి రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. జున్ను అనేది ఉడికిపోతుంది. నార్మల్గా మనం కుక్కర్లో కాకుండా విడిగా కనుక జున్ను వండాలి అంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుందండి. అదే మీరు ఇలా కుక్కర్లో కనుక ప్రిపేర్ చేస్తే రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి. టెన్ మినిట్స్లో మనకి జున్ను అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మీకు ప్రెషర్ వచ్చాక మూత తీసి చూపిస్తున్నాను. జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మనకి అస్తమాను చెక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవటం వల్ల. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే కుక్ అయింది. మాకు ఇలా లూజ్గా తినటమే ఇష్టం అండి, అందుకని ఈ రకంగా నేనైతే ప్రిపేర్ చేసుకున్నా. మీలో ఎంతమందికి జున్ను తినడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.